ఇలాగే ఇవన్నీ తెలియదు ఉంది.
సొంతకాయలు మాకెక్కడియండి, అమ్ముకుంటామేగా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to rchinnicorner. మేము బందర్ పని మీద వెళ్ళామండి.
అవి పచ్చియా?
చాలమ్మా.
వచ్చేటప్పుడు ఇలా రోడ్డు పక్కన ఇలా ఉడికించిన వేరుశనగకాయలు అలాగే పచ్చికాయలు కూడా ఉన్నాయండి.
పచ్చి ఎలాగిస్తా చెప్పు.
ఇప్పుడు అక్కడ ఒక డబ్బా చూస్తున్నారు కదా, అదంట 50 రూపీస్ 40 రూపీస్కి ఇచ్చారు.
చేరు
పచ్చికాయలు ఏవైతే ఉన్నాయో అవి డబ్బా 150 చెప్పారంట, 100కి ఇచ్చారన్నమాట.
ఉడకబెట్టి చెప్పా అది పచ్చి బాగా
మళ్ళీ మాకు దారిలో చేపలు, అలాగే చిన్న చేపలండి, చేపలు రొయ్యలు కూడా కనిపించినాయి. ఆ రొయ్యలు చాకురొయ్యలు అండి. చాకురొయ్యలు రేర్గా దొరుకుతాయి, ఎక్కువ చెరువుల్లో ఉండే రొయ్యలు అయితే దొరుకుతాయండి మాకు. ఈ చాకురొయ్యలు వచ్చేసి వర్షాకాలంలో ఎక్కువగా పుడతాయి అన్నమాట. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, అంతే ఆరోగ్యానికి కూడా మంచిది. అంటే చెరువులో రొయ్యల కన్నా ఇవి బెటర్ అనమాట అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి కేజీ వచ్చేసి 200 చెప్పారు, 150 170కి ఇచ్చారండి. వీటిని దొరికినప్పుడు మనం కొనుక్కుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలుపుల్లో కూడా వేసుకోవచ్చండి. దోసకాయ, అలాగే కొన్ని వంకాయ, బీరకాయ, బెండకాయలు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేసి చూడండి ఎవరైనా ట్రై చేయకపోతే.
మిమ్మల్ని
అవును, గోంగూరలో కూడా చాలా
ఇంకా ఏమైనా తిప్పనా? సేటు తిప్పనా లేకపోతే ఇలాగ సరిపోతా అమ్మా? ఇంకా బతుకున్నాయి కట్లు అమ్మా, గర్లు.
బతుకున్నాయిలే, మంచిలే.
ఇది 120 కదమ్మా.
130.
ఈ గూడాలు
ఏం చేప ఇయ్యి?
ఈ పార్లు అంటారండి, పండ పార్లు అంటారు.
పార్లంట,
అంటే దీంట్లో మామిడికాయ వండుకోవాలా లేకపోతే పులుసు పెట్టుకోవాలి, ఇది పెట్టుకోవాలా?
ఇవే గూడావులు. పులుసెట్టుకోవచ్చు, పులుసెట్టుకోవచ్చు మేడం.
రొయ్యలే రొయ్యలే.
పులుసుకు బాగుంటాయండి అది.
అమ్మో అసలు రావట్లేదు
ఇంకొక
మేడం మీకు
చేతికి.
కేజీ, ఒక కేజీ.
రాకుండా నేను వేయను.
ఇంకో కేజీ అయినా
కొట్టేస్తానని చెప్పి ఆవిడకి అందుకే నేను చెప్పింది 170 ఇస్తే 2 కొనేస్తాను.
లేదు నాన్న, రాదు నాన్న. వస్తే నేను ఎంతసేపు బతిమాలుకుంటాను.
కన్నా నువ్వు ఇంటికి వెళ్ళిపోతామని మా ఇది.
నేను వస్తాయి.
సరిపోతుంది. గుప్పుడు పైకెత్తు.
ఎందుకు పెట్టి గోరెచ్చని ఏ నీళ్ళు వేయండి, పుసుకు పుసుకుంటే అయ్యే వచ్చేస్తాయి. లేకపోతే ఇప్పుడు ఎట్టుకెళ్ళగానే ఏ నీళ్ళు వేసి వచ్చు కట్టలు అంటారండి.
ఇదేం చేప? కట్లా చేప, చిన్న చేప.
చేలా తేరు కట్టలే.
అది ముక్కలు తెగుద్ది, ఇది ముక్కలు తెగదు.
కరెక్ట్ అండి.
ఈ తలకైతే ముక్కలు తెగదు.
ఇది తలకాయ, తలకాయ ఇది.
ఓకే, ఇక్కడ చూడండి,
అలా కొనుక్కొచ్చిన వాళ్ళు అయితే పెద్ద అమ్ముతారు.
అక్కడ పక్కనే పంట కాలువ అయితే ఉందండి. అందులో చాలా చేపలు ఉన్నాయండి. నేను కొంచెం వీడియో షూట్ చేశాను అనమాట. అక్కడ కొంచెం బురద బురదగా ఉన్నాయి కానీ వాటరు అంత క్లారిటీ లేవు, కానీ చాలా చేపలు ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇది వరకు ఉండే కాలువలు అయితే అట్లా ఉండేయండి, కింద ఏది పాకినా కూడా కనిపించాయి, అంత ప్యూరిటీగా ఉండే వాటరు. ఇప్పుడు చూసారు అలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ బెటరే అనుకుంటా, కొన్ని ప్లేసుల్లో అయితే అసలు బాగుండట్లేదు కదా. ఇంకా చుట్టుపక్కల అన్ని పంట పొలాలు కాబట్టి ఇలాగే ఈ కాలువలో చేపలన్నా కనిపిస్తున్నాయండి. కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే మురికి వాటరే ఉంటుంది అసలు. ఎక్కడ లొకేషన్ బాగుంది చూడండి. అలాగే మేము కూడా పర్లో ఏదో అన్నారో ఆ చేపలు అయితే తీసుకున్నామన్నమాట. అవి 50 రూపీస్ అండి, చేసేసి ఇచ్చారు ఆవిడ.
మాకు రొయ్యలు అవి ఉన్నాయి కాబట్టి. నేను పెట్టే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.